Nellore Madras bus stand ప్రాంతంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తల్లి కోటంరెడ్డి సరళమ్మ జ్ఞాపకార్థం మజ్జిగ చలివేంద్రాన్ని ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, మదన్ రెడ్డి, చక్రధర్ రెడ్డిలు అతిథులుగా పాల్గొన్నారు. నిర్వాహకులు రామ లక్ష్మణులు, అజీజ్, సురేష్, సతీష్, జనార్దన్, ఇతర కూరగాయల వ్యాపారులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈ వేసవిలో ప్రజల దాహార్తి తీర్చడం కోసం ఈ మార్కెట్ సెంటర్లో ముఖ్యంగా ఈ సెంటర్ ఎంత రద్దీగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. అన్ని చుట్టుపక్కల గ్రామాల నుండి ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళ కడుపు చల్లగా ఉండడం కోసం ఈరోజు కోటంరెడ్డి సరళమ్మ గారి జ్ఞాపకార్థం ఈ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసిన దానికి రామలక్ష్మణులు అలాగే అజీజ్ గారికి వీరందరికీ కూడా మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. వీరిని అలాగే కూరగాయల మార్కెట్ మిత్రమండలి అందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఓన్లీ చలివేంద్రం కాకుండా ఈ చలివేంద్రం ఉన్న రోజులు మజ్జిగని సప్లై చేస్తున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారుల మాతృమూర్తి కోటంరెడ్డి సరళమ్మ గారి జ్ఞాపకార్థం మార్కెట్ మిత్రమండలి తరపున దాని బాధ్యత తీసుకొని రామలక్ష్మణులు మరియు అజీజ్ భాయ్ గారు, సురేష్ వీళ్ళందరూ కలిసి మార్కెట్ కమిటీ తరపున వీళ్ళందరూ బాధ్యత తీసుకొని అందరూ కలిసి మజ్జిగ చలివేంద్రం ఒకరోజు మజ్జిగ పెట్టి రిమైనింగ్ రోజంతా వాటర్ పెట్టకుండా కంటిన్యూస్గా మజ్జిగ చలివేంద్రం పెట్టడం, పుచ్చకాయ కూడా ఈ వేసవికాలం చల్లదనానికి పుచ్చకాయ, ఒకరోజు వాటర్ మెలను, ఒకరోజు పుచ్చకాయ, ఒకరోజు కిరినికాయ, ఒకరోజు మజ్జిగ, ఇలా ఒకరోజు రస్నా, ఇటువంటి వినూత్న కార్యక్రమం పేద ప్రజలు అందరూ మార్కెట్కి కూరగాయలు కొని ఉదయాన్నే వస్తారు. వాళ్ళకి వేసవి దప్పిక దాహం తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని ముందుకొచ్చిన మా అన్నల ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నిత్యం వేలాది మంది తిరిగే nellore కూరగాయల మార్కెట్ దగ్గర ఈరోజు nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి తల్లి కోటంరెడ్డి సరళమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు కూరగాయల మార్కెట్ అసోసియేషన్ మరియు ఫ్రూట్స్ మార్కెట్ అసోసియేషన్ వారి మిత్రమండలి మరియు రామలక్ష్మణన్న, అజీజ్ భాయ్ అందరూ కూడా ఈరోజు అందరూ కలిసి వారి మిత్రులందరూ కలిసి ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎవరైతే ఈ ఫ్రూట్స్ మార్కెట్ మరియు కూరగాయల మార్కెట్ అసోసియేషన్ మిత్రమండలి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన గౌరవ గ్రామీణ శాసనసభ్యులు గారు వాళ్ళ తల్లిగారి పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఇందులో మంచినీళ్ళు కాకుండా ఎండకి ఇబ్బంది పడుతున్న జనాభాకి మజ్జిగ ఏర్పాటు చేయడం చాలా శుభసూచకము. ఇది మా ఏసీ కూరగాయల మార్కెట్ మిత్రమండలి ఏర్పాటు చేయడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఇందులో ముఖ్యులు వచ్చి రామలక్ష్మణ్ గారు, అజీజ్ గారు, వాళ్ళ మిత్ర బృందము ఇది ఏర్పాటు చేసినందుకు మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇలాగే దిగ్విజయంగా కొనసాగాలని మా మార్కెట్ కమిటీ తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్క కూరగాయల వ్యాపారస్తులకు అందరికీ మార్కెట్ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.